హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. ఈరోజు అయితే ఒక మంచి హెయిర్ ప్యాక్తో మేము ముందుకు వచ్చాను. సమ్మర్లో చాలామందికి వచ్చేది స్వెట్, చెమట. అది బాడీ మీదనే కాదండి, తలలో కూడా వస్తుంటుంది. తలలో రావడం వల్ల మనకు చుండు ఏర్పడుతుంది. సో దానికి సొల్యూషన్గా ఈ హెయిర్ ప్యాక్ అయితే సూపర్గా పనిచేస్తుంది. మన హెయిర్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో వీడియోలకైతే వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీ అందరికీ వచ్చేస్తుంది. పదండి మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలుసు, నేనైతే మా పాపకి కుంకుడుగాయలు అండ్ షికాకాయతోనే హెడ్ బాత్ చేయిస్తానని. సో మరి ఊర్లలోకి వెళ్ళినప్పుడు అవన్నీ అవైలబుల్ ఉండవు కదా. మన ఇంటి దగ్గర అంటే అవన్నీ ఉంటాయి, కానీ ఈ వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఎలా?
అలాంటి టైంలో నేను ఈ హెయిర్ ప్యాక్ అయితే యూజ్ చేస్తుంటాను. ఇలానే కాదండి, ఇంకా డిఫరెంట్గా కూడా యూజ్ చేస్తూ ఉంటాను. సో మన హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వదు, అలాగే సిల్క్ అండ్ సాఫ్ట్గా డాండ్రఫ్ రాకుండా సూపర్గా వర్క్ చేస్తుంది. ఓన్లీ ఇలాగే కాదు, ఇంకా డిఫరెంట్ కూడా యూజ్ చేసి మనం చేసుకోవచ్చు. ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కడో బయట నుంచి తేవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఎవ్రీథింగ్ మన ఇంట్లోనే ఉంటాయి. సో అవేంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఈ హెయిర్ ప్యాక్ తయారు చేయడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి రెండేనండి. ఇంతకుమించి ఇంకే ఇంగ్రీడియంట్స్ మనం యాడ్ చేయట్లేదు. అది పెరుగు, మందారం ఆకు. సో మందారం ఆకులు అయితే అందరి ఇంట్లల్లో ఉంటాయి కదా చెట్లు, లేకపోయినా మన కాలనీలో అయినా ఉంటాయి. సో మీ జుట్టు లెంత్ని బట్టి ఆకులు తెచ్చుకొని తీసుకొచ్చుకొని మంచిగా వాటర్లో కడిగేసేయండి. కడిగిన తర్వాత మిక్సీ పట్టండి. సో ఆకు తొందరగా మిక్సీ అవ్వదు. సో కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టండి. మిక్సీ పట్టినాక కొంచెం మనకి బరకగా పోయి సాఫ్ట్గా వస్తుంది. అప్పుడు 2 స్పూన్ల పెరుగు, అంటే మీ హెయిర్ లెంత్ని బట్టి పెరుగు యాడ్ చేయండి. యాడ్ చేసి మిక్సీ పట్టండి. సో మనం ఇందులో ఏమీ వేయట్లేదు. మీరు కావాలనుకుంటే ఇందులో లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మెంతులన్నా మందారం పువ్వు అన్నా ఏదైనా యాడ్ చేయొచ్చు. బట్ ఇక్కడ నేను ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను. అది కూడా మందారం ఆకు, పెరుగు. ఈ పెరుగు మందారం ఆకు పేస్ట్ యూజ్ చేయడం వల్ల మన తలలో ఉన్న pH level అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే డాండ్రఫ్ రాకుండా చేస్తుంది. మీ హెడ్ని కూడా చల్లబరుస్తుంది. ఈ ఎండాకాలంలో చాలా హీట్ ఎక్కుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది అనేది మనకి హెడ్ని చాలా చల్లబరుస్తుంది అన్నట్టు. సో మనం మందారం ఆకు పెరుగుని ఇలా మిక్సీ పట్టిన తర్వాత మన గ్రీన్ కలర్లో వస్తుంది. ఎందుకంటే మనం మందారం ఆకే యూజ్ చేసాం కాబట్టి గ్రీన్ కలర్లో వస్తుంది ఆ పేస్ట్. ఆ పేస్ట్ని పైన చూపిస్తున్నట్టు మొత్తం స్కాల్ఫ్కి ఫస్ట్ పాయలు పాయలుగా జుట్టుని డివైడ్ చేసుకొని స్కాల్ఫ్ మొత్తంకి అప్లై చేయాలి.
హాఫ్ అన్ అవర్ అంటే 30 మినిట్స్ జుట్టును అలా వదిలేయండి. వీలైతే 1 అవర్ ఉంచండి, ఇంకా బాగుంటుంది.
మీ దగ్గర హెయిర్ క్యాప్ ఉంటే హెయిర్ క్యాప్ పెట్టుకోండి, లేదు అంటే ఏదైనా కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవర్, దాంతో కూడా కవర్ చేయొచ్చు. ఎందుకంటే ఎండాకాలం తొందరగా డ్రై అయిపోతుంది. సో కొంచెం కూల్గా ఉండడానికి, ఆ డ్రై అనేది అవ్వకుండా ఉండడం కోసం ఈ హెయిర్ క్యాప్స్ అనేది యూజ్ చేయమని చెప్తున్నాను.
ఇలా యూజ్ చేసిన తర్వాత హెడ్ బాత్ చేస్తారు కదా, హెడ్ బాత్ చేసిన తర్వాత మీ హెయిర్ ఉంటుంది చూడండి,
ఎంత సిల్క్ అండ్ సాఫ్ట్గా అవుతుందో, అలాగే మీకు రిజల్ట్ కూడా తెలుస్తుంది వెంటనే. మనకి చుండ్రు అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఏదైనా ఎట్ ఎ టైం ఒకటేసారి తగ్గదు కదా, కొంచెం టైం పడుతుంది. వారానికి 2 సార్లు ఇలా ట్రై చేయండి, రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకొకటి, మనం ఇక్కడ మిక్సీ పట్టింది ఆకు కాబట్టి ఎంత సన్నగా పేస్ట్ లాగా మిక్సీ పట్టినా మనకు కొంచెం ఆ పాలికల్స్ అనేది ఉంటుంది. సో అది తల ఆరిన తర్వాత కొంచెం కొంచెం రాలుతూ ఉంటుంది. అది చుండ్రు కాదండి, జస్ట్ ఆకుది మాత్రమే. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చూడండి మా పాప జుట్టు అయితే ఎంత బాగైందో. సో నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు 10 to 15 days అక్కడ ఉన్నప్పుడు మాత్రం ఇలా ట్రై చేస్తాను. ఎందుకంటే హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, షాంపూ యూజ్ చేసినా మనకి పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు. అందుకోసమనే నేనైతే ఇలాగే యూజ్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని నాకైతే కామెంట్ చేయండి. Thank you అండి.